హాయ్ వియర్స్, ఇక్కడ చూస్తున్నారా పచ్చడి వేగిపోతుందండి. చుక్కకూర ఉల్లికారం అలాగే టమాటా పచ్చడి కూడా తయారు చేస్తున్నాను. మనం బయట కొన్న పీకిల్లాగా వచ్చేస్తుంది టమాటా పచ్చడి. టమాటా చింతపండు కలిపి ఉడకబెట్టుకుని కొద్ది నూనె వేసేసి ఉడకబెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. అలాగే చుక్కకూర ఉల్లికారం తయారు చేసుకుని ఉల్లికారం తిరగమాతలో వేసుకుని తర్వాత చుక్కకూర కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు టమాటా పచ్చడి మిక్సీ పట్టేసుకుందాం. దానికన్నా ముందు తిరగమాత పెట్టేసుకుందాం. నేను శనగ నూనె వాడానండి, అంటే గ్రౌండ్ నట్ ఆయిల్. దాంట్లో పప్పులు, ఆవాలు, జీలకర్ర వేసి ఎండుమిరపకాయలు వేసేసాను. అలాగే వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకొని సగం నేను తిరగమాతలో పెడుతున్నాను, సగము నేను పచ్చట్లో రుబ్బుతానండి. చాలా బాగుంటుంది మనం తింటుంటే ఈ వెల్లుల్లిపాయలు అనేవి పంటి కిందకు వస్తాయి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా మనం చింతపండు టమాటాలు ఉడకబెట్టుకున్నా కదా, అదంతా కూడా చల్లారిపోయిన పచ్చడిని మిక్సీ పట్టేసుకుని తిరగమాతలో వేసుకొని బాగా కలుపుకోవటం. ఉప్పు, కారం, పసుపు, మెంతిపిండి కూడా వేసేసానండి. చాలా రుచిగా ఉంటుంది. Thank you.